Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న విషయం ఏంటి అనేది ఈ వీడియోలో మీతో పంచుకోబోతున్నానండి. బిడ్డ, ఒక్కసారి నీ జీవితానికి సంబంధించిన ఈ మాట విను. నీ జీవితంలో సుఖం అనేది ఎరగలేదు, సుఖం అనేది నా జీవితంలో వస్తుందా అని నువ్వు తాపత్రయపడుతున్నావు కదా. నువ్వు తప్పకుండా సుఖ జీవితాన్ని అనుభవిస్తావు. ఇప్పటి వరకు ఉన్న నీ జీవితంలో ఒడిదుడుకులు, ఇబ్బందులు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగి ఇక మంచి జీవితం నీకుంటుంది. జీవితంలో ఎవరిని తగ్గించి మాట్లాడవద్దు, ఎవరిని బాధ పెట్టవద్దు, బాధించవద్దు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనది తెలుసుకో. ఒక చెట్టు నుంచి లక్షల అగ్గిపుల్లలు తయారవుతాయి కదా, కానీ లక్షల చెట్లను కూడా బూడిద చేయడానికి ఒక్క అగ్గిపుల్ల చాలమ్మా. కాబట్టి మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి. అప్పుడే నీ జీవితం నలుగురికి ఉపయోగపడుతుంది, నీ జీవితానికి సార్థకం అనేది ఏర్పడుతుంది. తన లోపల ముత్యాలు రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవ్వరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకు చేరుతాయి. అలాగే మనం నీతిమంతులమని, గొప్పవారమని ఎవ్వరికీ ఆడ నిరూపించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. సమయం సందర్భాన్ని బట్టి అదే బయటపడుతుంది. కాబట్టి నీలో ఉన్న గొప్పతనం, మంచితనం ఎవరికీ తెలుపవలసిన అవసరం లేదు. నీ ప్రయత్నం, నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క చేతలు ఇవే నీ మంచితనం, నీ యొక్క గొప్పతనం, నీ యొక్క గుణాన్ని తెలుపుతాయి. కాబట్టి ఎలాంటి సందర్భంలో ఎలా నడుచుకోవాలి అనేది నువ్వు తెలుసుకొని నడుచుకో. తప్పకుండా నీలో ఉన్న మంచితనం అందరూ తెలుసుకొని నిన్ను గొప్పగా పొగడటమే కాక నలుగురు నీ దగ్గరకు వచ్చి చేరుతారు. బిడ్డ, ఏదైనా సరే గెలిచే వరకు తెలియదు కావలసిన వారు ఉన్నారని, డబ్బు సంపాదించే వరకు తెలియదు ప్రేమించే వాళ్ళు ఉన్నారని, పలుకుబడి వచ్చే వరకు తెలియదు పలకరించే వాళ్ళు ఉన్నారని, పైనున్న వాటన్నిటినీ పోగొట్టుకున్న తర్వాత తెలియదు ఎంతమంది మనకున్నారనేది. కాబట్టి ఎవరిని పోగొట్టుకోవద్దు, ఎవరితోనూ నువ్వు కోపంగా మాట్లాడవద్దు. నీ యొక్క విలువ తెలిసిన వారు ఎప్పుడూ నీతోనే ఉంటారు. నీ గురించి తెలియని వాళ్ళు నీకు దూరంగా ఉంటారు. అలాంటి వారిని వదిలేసేయి. నీ విలువ తెలుసుకున్నప్పుడే వస్తారు. మనసు పెట్టి ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. చేసే పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి చదివితే చదువు కూడా వంటబడుతుంది. మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజ సార్థవంతకమవుతుంది.
మనసుతో చేసే పనులు ఇంత మంచివైనప్పుడు మనసుతో చూసే మంచితనానికి కాక కళ్ళతో చూసే ఆడంబరాలకి విలువెందుకు ఇస్తావు? అలా విలువివ్వద్దు. ఈ సాయి నీకు ఆడంబరమైన పూజలు అడిగానా? విలువైన ప్రసాదాలు అడిగానా? నిన్ను పస్తులుండమన్నానా? లేదా నిద్ర లేకుండా ఉపవాసాలు, నిద్రాహారాలు మాని జాగారాలు చేయమన్నానా? ఏమీ లేదు కదా. శ్రద్ధ సబూరితో ఉండమన్నాను. నీలో ఉన్న ఓపికే నీ జీవితానికి గెలుపు తీసుకొస్తుంది. నీలో ఉన్న సామర్థ్యం అలాగే శ్రద్ధ అది మాత్రమే నీకున్న విలువలను మరింతగా పెంచుతుందని గుర్తుంచుకో. ఇప్పుడు నీకు కష్టం వచ్చిందని నలుగురు నీతో లేరని బాధపడవద్దు. ఎందుకు తెలుసా? కష్టం వచ్చేది కూడా భగవంతుడు నీ వాళ్ళు ఎవరో నీ వాళ్ళు ఎవరు కాదు అని తెలియపరచడానికి. కష్టం కన్నీళ్ళనే కాదు తల్లి, నిజాలను కూడా బయటకు రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాల వెలుగును చూసేలా చేస్తుంది. కష్టం ఓ స్నేహితుడిలా నీలోని ధైర్యాన్ని, సామర్థ్యాన్ని నీకు తెలియజేస్తుంది. నీలోని ధైర్యాన్ని బయటకు తీస్తుంది. నీ భవిష్యత్తుకు గమ్యాన్ని వెతికేలా కష్టం నీకు తెలియజేస్తుంది. కాబట్టి కష్టానికి భయపడవద్దు. కష్టానికి భయపడితే బతుకు నాశనం అని గుర్తుంచుకో. కష్టాన్ని సవాలుగా తీసుకుంటే నీవే ఒక సందేశం అవుతావు, నీవే ఒక మంచి ఉదాహరణ అవుతావు. నీలా ఉండాలి అని అందరూ కూడా నిన్ను స్ఫూర్తిగా తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుందమ్మా. నీకంటే తక్కువ టాలెంట్ ఉన్న వాళ్ళలో చాలామంది నీకన్నా మంచి పొజిషన్లో ఉండి సంపాదించుకుంటూ ఉన్నారు. అలాగే నీకంటే ఎక్కువ టాలెంట్ ఉండి కూడా నీకన్నా తక్కువ పొజిషన్లో కూడా ఉన్నవారు కొంతమంది ఉంటారు. ఇవన్నీ పెద్ద విషయం కాదు. ఈరోజు నువ్వు ఉన్న ఈ పొజిషన్ నిన్న వేరొకరిది అని గుర్తుంచుకో. రేపు మరొకరిది అవ్వచ్చు, అంతే. ఈరోజు నువ్వు ఉన్న ఈ యొక్క స్థాయి నువ్వు గౌరవించు, దానిని చూసి గర్వపడు, ఉన్నంతలో అనుభవించు, ఆ సమయాన్ని ఆస్వాదించు. నీ యొక్క విలువ నువ్వే ఉప్పొంగిపో. ఏది కూడా చులకనగా చూడకు. నీ యొక్క చిన్న విషయమైనా సరే అది తప్పకుండా నీకు మంచి స్థాయిని, మంచి ఇదిని నీకు చేసి పెట్టుకుని వస్తుంది. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాలలో కొన్ని కష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. బతుకు భారంగా అనిపిస్తుంది. ఏం చేయాలో తెలియని పరిస్థితి కూడా వస్తుంది. అలాంటి సమయంలో నువ్వు వెతకవలసింది సాయం చేసే చేతుల కోసం కాదు తల్లి, మనసు పొరల్లో ఉన్న శక్తి కోసం. ఆ శక్తి ఆత్మవిశ్వాసం. నీలో ఆత్మవిశ్వాసం ఉంది, దాన్ని ముందు బయట పెడితే నువ్వు ఉన్న కఠిన పరిస్థితులను ఎదుర్కొని బయటపడచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడే జీవితాన్ని కోల్పోయినట్టు అని గుర్తుంచుకో. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే చెడిపోతారు. కాబట్టి నిన్ను, నీ విలువను ఎవ్వరూ తగ్గించలేరు. కాబట్టి నువ్వు ఏది కూడా పెద్దగా పట్టించుకోవద్దు. దుఃఖాలు కలిగినప్పుడు దిగులు చెందనివాడు, సుఖాలు కలిగినప్పుడు స్పృహ కోల్పోనివాడు, గొప్పవాడు. ఎప్పుడు కూడా అన్ని పరిస్థితులను సమతూలంగా చూసేవాడే తప్పకుండా గొప్పవాడవుతాడు. మానవుడు తన మనస్సును సాయంతో తనను తాను ఉద్ధరించుకోవాలి, కానీ పతనం చేసుకోకూడదు. మనసు బద్ధజీవుని మిత్రుడును అట్లే శత్రువును కూడా అయ్యేలా చేస్తాయి. కాబట్టి నీ యొక్క మనసును నువ్వే నియంత్రించుకోవాలి. ఒకరి మనసును ఒకరు ఎప్పుడైతే నియంత్రించుకోగలరో అప్పుడే వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళగలరు. అవి కోరికలనైనా, కోపాన్నైనా, కష్టాన్నైనా, దుఃఖాన్నైనా లేదా కోపాన్నైనా దేన్నైనా సరే నియంత్రించుకోగల శక్తి నీ మనసుకు రావాలి. ఏది కూడా ప్రతి ఒక్క విషయం మన సంతోషమైన బాధ అయినా అంతా మన మనస్సు మీదే ఆధారపడి ఉంటుంది. నువ్వు ఆలోచించే విధానం మీదే ఆధారపడి ఉంటుంది. నీ మనసు యొక్క శక్తిచే నిన్ను నువ్వు ఉద్ధరించుకోలేవు. అంతేకాని పతనమైపోవద్దు. ఎందుకంటే మనసే నీ మిత్రుడు, మనసే నీ శత్రువు కూడా అవుతుంది. కాబట్టి మిత్రుడిని దగ్గరకు చేర్చుకుంటావా లేదా శత్రువుతో చేతులు కలుపుతావా నీ ఇష్టం. ఇతరులతో పోల్చుకోవడం నుండి ఆశించడం రెండు కూడా వదిలేస్తే జీవితంలో సగ సమస్యలు తొలగిపోతాయి. ఇతరులతో నువ్వు ఎప్పుడైతే పోల్చుకుంటావో వారిలా బ్రతకాలి అని జీవించినప్పుడు నీకు ఎక్కువ సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఇతరుల నుండి ఎక్కువ ఆశించినప్పుడు వాళ్ళ దగ్గర నుండి నువ్వు ఆశించింది పొందలేనప్పుడు మరింత బాధ కలుగుతుంది. అదే సగం సమస్యలకు దారితీస్తుంది. ఆ సమస్యలు ఉండకూడదు అంటే ఈ రెండు తప్పకుండా నువ్వు పాటించాలి బిడ్డ. 1000 గోవుల మంద ఒక్కచోట ఉన్నా దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, అలాగే నువ్వు చేసే కర్మఫలాలు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీ బాబా చెప్పేది ఒక్కటే, మంచి చెయ్యి, మంచినే తలువు. నీకు చెడు చేసిన వారికి కూడా మంచే తలువు. భగవంతుడు నీకు మంచినే చేకూరుస్తారు. నీ జీవితం మంచిగా ఉండేలా చేస్తారు. విన్నావు కదా బిడ్డ, ఈ విషయాలన్నీ ఈరోజు నీ కోసం చెప్పడానికే వచ్చాను. కాబట్టి మనసు పెట్టి ఆలకించావు అనుకుంటున్నాను. నీ జీవితం అద్భుతమయంగా మార్చే బాధ్యత నాది. ఈ సాయినితో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.